Hi, hello, good afternoon. అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. అన్నలారా, అక్కలారా, తమ్ములారా, మొట్టమొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. అలాగే ఒక లైక్, వీలైతే షేర్ కూడా చేయండి. మీరు subscribe చేసుకోవడం వల్ల మాకు ఎంతో ఆదరణ లభిస్తుంది. Subscribe చేసుకోండి. ఈ రోజుతో మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. రేపు ఒక్కరోజే ఇంటర్నల్గా ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. దయచేసి ఓటర్ మహాశయులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మా కులపోడు నిలబడ్డాడు, మా పాలేడు నిలబడ్డాడు, మా సోపతి నిలబడ్డాడు అని కాకుండా ఎవరైతే మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతారో వారికే మీ అమూల్యమైన ఓటు వేయండి. వాడు మీ ఓట్లతో గెలిచి తర్వాత మిమ్మల్ని పట్టించుకోడు. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. నీతి నిజాయితీ గల వ్యక్తిని, చదువుకున్న వ్యక్తిని మీరు ఎన్నుకున్నట్టయితే మీ ఊరు, మీ వాడ అభివృద్ధి పథంలో నడుస్తుంది. కాబట్టి తప్పకుండా ఒక మంచి నాయకుడిని మాత్రం ఎన్నుకొని మీ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోండి. అలాగే తప్పకుండా ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు మీకు మద్యం సీసాలు కానీ డబ్బులు కానీ ఇస్తారో అవేవి తీసుకోకుండా, ఓటును మా తీసుకోకుండా దయచేసి మీ అమూల్యమైన ఓటును మీకు నచ్చిన వ్యక్తికి మాత్రం వేయండి. ఓటును మాత్రం దయచేసి అమ్ముకోకండి. ఓటును అమ్ముకోవడం చాలా ప్రమాదం. వాడిచ్చే తాయిలాలకు ఆశపడితే మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా మీ ఇంటి గడప కూడా వాడు తొక్కడు. మీకు ఏ అవసరం పడ్డా కూడా వాడు కనీసం మిమ్మల్ని పట్టించుకోడు కూడా పట్టించుకోడు. అందుకని మీరు మీరు వాడు ఇచ్చే తాయిలాలకు లొంగకండి. తప్పకుండా ఒక మంచి నాయకుడిని మాత్రం ఎన్నుకోండి. మా పాలేడు, మా పగోడు అని చూడకండి. ఎవడు ఏం చేయడు. మీరు కష్టపడితేనే మీకు వస్తుంది. ఎలక్షన్ ఉన్న రోజులు మిమ్మల్ని వాడుకోవడం తప్ప తర్వాత మళ్ళీ వాడు మీకు కంటికి కూడా కనిపించడు. మీ ఊళ్ళో డ్రైనేజ్ సమస్యలు కానీ, పెద్దవారికి పింఛన్ సమస్యలు కానీ, స్కూళ్ళ స్కూల్ సమస్యలు కానీ, స్కూల్ డెవలప్మెంట్ గురించి కానీ, ఊరిలో రోడ్లు వేయడం కానీ, ఎవరైతే నిజాయితీగా పనిచేస్తాడో వాడిని మాత్రం ఎన్నుకోండి. అనవసరంగా డబ్బులకు ఆశపడి ఎవరినో ఎన్నుకుంటే రేపు బాధపడేది మీరే. వాడు దోచుకుని దాచుకుంటాడు తప్ప ఊరికి మాత్రం ఏం చేయడు. ఆల్రెడీ కొంతమంది గెలిచి ఉన్నారు కాబట్టి వాళ్ళకు తెలుసు.
ఎందుకంటే వాళ్ళకు ఇంతకుముందు వార్డు మెంబర్ గానో, సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, జెడ్పీటీసీ గానో గెలిచి ఉన్నారు కాబట్టి వాళ్ళకు తెలుసు ఎక్కడ డబ్బులు వస్తాయి, ఎంత జేబులో వేసుకోవాలని అని. ఈసారి మాత్రం ఒక కొత్త నాయకునికి, యువతరం నాయకునికి, యువకులకు అవకాశం ఇవ్వండి. వారికి వారు అభివృద్ధి పథంలో నడిపిస్తారు కాబట్టి. ఎందుకంటే ఆల్రెడీ గెలిచిన వాళ్ళకు వాళ్ళకు దందాలు చేయడం తప్ప అభివృద్ధి చేయడం తెలియదు. అటువంటి నాయకుని మాత్రం ఎన్నుకోకుండా, ఆశతో ఉన్నవాడు కాకుండా ఆశయంతో ఉన్నవాడికి అవకాశం ఇవ్వండి. మీ పల్లెలను, మీ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోండి. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని చూడకండి. ఒక చదువుకున్న వ్యక్తిని, నిజాయితీ గల వ్యక్తిని మాత్రమే ఖచ్చితంగా మీరు ఎన్నుకోండి. వేరే ఇతరత్ర ఏ తాయిలాలకు మాత్రం లొంగకుండా తప్పకుండా ఓటు వేయండి. ఓటు వేయకుంటే మనం వారిని రేపు ప్రశ్నించే హక్కు కూడా ఉండదు కాబట్టి తప్పకుండా మీరు ఓటు వేయండి. ఓటు వేసి మీ ఊరిని అభివృద్ధి పథంలో తీసుకుపోండి. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోండి. మీ ఊరిని, మీ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవాలంటే, చేసుకోవాలంటే బడుల గురించి ఆలోచించేవాడిని కానీ, సమస్యల పట్ల అవగాహన ఉన్నవాడిని కానీ ఎన్నుకుంటే బాగుంటుందని అలాంటి వాడిని ఎన్నుకొని మీ ఊరిని అభివృద్ధి పథంలో తీసుకుపోండి.